మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మ చెప్పిన పనులు, ఇంట్లో అంట్లు కడగటమా, బట్టలు మడచటమా, ఏ పని చెప్తే ఆ పని చేయాలి. చేసిన తర్వాత అమ్మ వాళ్ళు వస్తారు, అన్నం అది వండుతూ ఉంటారు కదా. వండినాక మళ్ళీ మనము అది వేరే చెప్తాను. ఆడుకున్న తర్వాత ఇంట్లో పని చేయాలి. తర్వాత రాత్రులు మీరు పడుకునేటప్పుడు ఏం చేస్తారు? అవి తిని ఆ పని పడుకుంటారు కదా. పడుకున్నప్పుడు ఏమవుతుంది? పళ్ళల్లో ఇరుక్కున్నది పోదు, ఎటు పోతుంది? తినేసి నిద్రపోతారు కదా. అట్లా కాకుండా మీరు పడుకునే ముందు తిని ఏమన్నా తింటే చక్కగా ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని నోట్లో పోసుకొని పుక్కిలించాలి. ఎందుకంటే పళ్ళ సందుల్లో ఇరుక్కుంటుంది కదా ఆహార పదార్థం, అది పుక్కిలించడం వలన నోట్లో అనాలి. 4-5 సార్లు అన్నాక అది నీళ్ళ యొక్క తాకిడికి బయటకు వచ్చేస్తుంది. అది బయట ఊసేసేయాలి, సింకులో అన్నా ఊసేయాలి. అర్థమైందా? అమ్మాయి ఇక్కడ చూడండి, కాసేపు కూర్చో. అయితే అది ఊసేయాలి. అట్లా 2-3 సార్లు చేసి నోరు కడుక్కుని పండుకోవాలి. అప్పుడు పండ్లు పుచ్చిపోవు, వేస్ట్ అది ఇరుక్కున్నటువంటి ఆహార పదార్థాలు బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఆహారం మీకు 12 గంటలకు అన్నం పెట్టారా? సరైన టైం. సరైన టైం అంటే ఏ టయానికి మీకు ఏం పెట్టాలో అది టయానికి మీరు తీసుకోవడం. మీ తల్లిదండ్రులు పెడతారు, అలాగే స్కూల్లో కూడా సరైన టయానికి భోంచేయాలి. ఏం టైం? సరైన టయానికి భోంచేయాలి. సరైన టైం అంటే మీకు గంజి ఇచ్చే టైంలో గంజి, అన్నం పెట్టే టైంలో ఏ టైంలో ఏం పెట్టాలో సరైనటువంటి ఖచ్చితమైన టైంలో ఉండాలి. ఆరు బయట అంటే మీరు లెట్రిన్ వాడకుండా బయట దొడ్డిగా కూర్చోకూడదు అని చెప్పారు కదా, కూర్చోకూడదు. దానివల్ల మళ్ళీ మనకి ఎన్నో రోగాలు వస్తాయి. తర్వాత మనకి జలుబు దగ్గు వచ్చింది, వినండి. జలుబు దగ్గు వచ్చినప్పుడు నాకు దగ్గు వచ్చేసింది, ఉమ్ము వస్తుంది, ఎక్కడ ఉయ్యాలి, సార్ లేడు, ఎవరు లేరు అని ఊసేస్తామా? ఊయకూడదు. ఎందుకని? దాని నుంచి ఉమ్ములో నుంచి మళ్ళీ బ్యాక్టీరియా వస్తుంది కదా, మళ్ళీ అందరికి వస్తుంది. అందుకోసము ఎవ్వరు తిరగని ప్రదేశంలో ఉయ్యాలి. ఇట్లా షింకులాగా ఉంటుంది కదా, నీళ్లు వదిలితే పోయే ఉమ్మకూడదు. పారే నీళ్ళలోనన్నా ఎవరు తిరగని ప్రదేశంలోనన్నా ఉయ్యాలి. అర్థమైందా? ఇక్కడ మీరు రాత్రుళ్ళు నిద్రపోవాలి. ఎన్ని గంటలు? 6 గంటల నుంచి 8 గంటల వరకు నిద్ర అవసరం. ఇప్పుడు 7 గంటల దాకా మీరు అన్నం తిన్నారు సాయంత్రం కదా, అమ్మ వచ్చి వంట వండాలి, మీరు ఆ పని ఈ పని చేసుకుని స్నానం చేసుకునేసరికి 7 గంటలకి అన్నం తింటారు. తిన్నాక ఏం చేయాలి? 7:30కి స్టడీ అవర్ అంటే చదువుకోవడం. ఎప్పుడు దాకా చదవాలి? 9:30 10 గంటల దాకా చదువుకోవాలి. మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు టైము చదువుకోవాలి. చదువుకుని నిద్రపోవాలి. అర్థమైందా? 10 గంటలు 9:30.